దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు సంక్షేమానికి మారుపేరైనటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్థానిక నాయకులు, మాజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు సరగడం చిన్నప్పలనాయుడు గారికి, పెద్దలు పితృ సమానులు సీనియర్ నాయకులు రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి బయలుపూడి భగవాన్ జయరాం గారికి, స్థానిక పెందుర్తి మండలి ఎంపీపీ సోదరిమణి నాగమణి గారికి, పెందుర్తి జెడ్పీటీసీ పెద్దలు ఉప్పులి కనకరాజు కనకరాజు దేవి గారికి, మండల పార్టీ అధ్యక్షులు శ్రీను గారికి, వార్డు అధ్యక్షులు మాధవ్ గారికి, మహేష్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర సర్పంచులకు, ఎంపీటీసీలకు, పార్టీ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి రాజశేఖర రెడ్డి గారు మరణించి సుమారుగా పదిహేను సంవత్సరాలు పైచిలుకు అవుతుంది. అయినప్పటికీ కూడా ఆయన భౌతికంగా మన మధ్యలో లేకపోయినా ప్రతి ఒక్క పేదవాడి గుండెల్లోని కూడా ఆయన చేసినటువంటి పథకాలు, ఆయన చేసినటువంటి మంచి ద్వారా ఎప్పుడు కూడా బ్రతికే ఉంటారు అనేటువంటిది ఇవాళ ఇక్కడ హాజరైనటువంటి కార్యకర్తల్ని, జనాల్ని చూస్తేనే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఒక మాట ఇచ్చిన తర్వాత మళ్ళీ వెనకడుగు వేయకుండా ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని ఇబ్బందులున్నా ఇచ్చినటువంటి మాట మీద నిలబడ్డారు అంటే అది కేవలం వైఎస్ఆర్ కుటుంబానికి మాత్రమే చెల్లింది. వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఇచ్చిన దానికన్నా ఎక్కువ చేశారు తప్ప ఎక్కడా కూడా వెనక్కి తగ్గినటువంటి పరిస్థితులు లేవు. అటువంటి ఒక మహానాయకు ఇవాళ ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లులు కానివ్వండి, ఇలా అనేకమైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడి గుండెల్లోని కూడా చిరస్థాయిగా ముద్ర వేసుకున్నటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. పార్టీలతో సంబంధం లేదు, ఇతర పార్టీల నాయకులు కూడా ఇవాళ రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక గౌరవం, ఒక అభిమానం ఉండేటువంటి విధంగా ఆయన పనిచేశారు. ఇవాళ సంక్షేమంతో పాటు సమానంగా అభివృద్ధి కూడా మనం చూసుకుంటాం. వాళ్ళు మన పెందుర్తి నియోజకవర్గం తీసుకుంటే పెద్ద ఎత్తున ఇవాళ ఫార్మాసిటీ కానివ్వండి, ఇవాళ ఏషియాలోనే అతిపెద్ద ఫార్మాసిటీ అయినటువంటి మరి పరవాడ విజయ ఫార్మాసిటీ కూడా, మరి రామ్కీ హబ్ కూడా మన దగ్గర రాజశేఖర రెడ్డి గారి దయ వల్లే ఆయన సమయంలోనే వచ్చింది. అదే రకంగా ఇవాళ మనం తిరుగుతున్నటువంటి బీఆర్టీఎస్ రోడ్డు కానివ్వండి, ఇవాళ విమ్స్ కానివ్వండి, ఇవాళ మనకు ఉన్నటువంటి విమ్స్ హాస్పిటల్ కానివ్వండి, ఇవాళ బీహెచ్పీవీని కాపాడి మరి బీహెచ్ఈఎల్లో విలీనం చేసినటువంటి పరిస్థితులు కానివ్వండి, steel plant expansion, N T P C expansion, ఇలా అనేక రకాలుగా సంక్షేమ అభివృద్ధి రెండింటిని కూడా రెండు కళ్ళగా చేసినటువంటి గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. నా అదృష్టం ఆ రోజు ఒక సర్పంచ్గా, జిల్లా యోజన విభాగం అధ్యక్షుడిగా ఆ రోజు మరి రాజశేఖర రెడ్డి గారితో, ఈ రోజు మళ్ళీ ఆయన తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో కూడా కలిసి ప్రయాణం చేయడం అనేది నిజంగా నా అదృష్టం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలను ముందుకు తీసుకెళ్లాలి, ఆయన ఆశయాల ద్వారా ప్రజలకు మంచి చేయాలి అని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీని పెట్టి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాల ద్వారా వాళ్ళ ప్రజలకు చేరువైనప్పటికీ కూడా ఏవో కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల మేము అధికారం కోల్పోవడం జరిగింది. ఖచ్చితంగా ఇవాళ ప్రజలకు కూడా తెలిసి వస్తుంది. మీరు సుమారు ఇంకా సంవత్సరం కాలం పూర్తయిందంటే అప్పటికే పెద్ద ఎత్తున ప్రజల్లో వ్యతిరేకత అనేటువంటిది కూటమి ప్రభుత్వం మీద వచ్చింది. ఏ ఒక్క కార్యక్రమం కూడా సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కానీ ఎక్కడా జరగటం లేదు. ఖచ్చితంగా మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళి మళ్ళీ అధికారంలోకి రావడం ఖాయం అన్నట్టు తెలియజేసుకుంటూ, మరి చక్కని కార్యక్రమానికి హాజరై దీన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.